నా జీవితంలో ఎన్టీఆర్తో సినిమా చేయనని ప్రశాంత్ నీల్ అయితే సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ రేంజ్ ఈరోజు దేవరా సినిమాతో అయితే ఎక్కడికో వెళ్ళబోతోంది. ఎన్టీఆర్ కోసం ఎంతో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దేవరా సినిమాకి సంబంధించి నెక్స్ట్ పార్ట్ కూడా ఉంది అంటున్నారు. ఇప్పటిదాకా దేవరా సినిమా కంప్లీట్ అవనే లేదు. ఎప్పుడెప్పుడు సినిమా తీద్దామని ప్రశాంత్ నీల్ చాలా కాలంగా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రశాంత్ నీల్ ఇప్పటికే సలార్ సినిమా అయిపోయి చాలా కాలం అయింది. మరి సలార్ సినిమా తర్వాత నుంచే ఎన్టీఆర్తో సినిమా చేయడానికి వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే దేవరా సినిమా రోజు రోజుకి పెండింగ్ పడుతూనే వస్తోంది. ఆగస్ట్ పదవ తేదీన అక్టోబర్ పదవ తేదీన దసరా కానుకగా దేవరా రిలీజ్ అని చెప్పేశారు. ఆ ముందు ఒక రెండు నెలలు ఖాళీ, ఎందుకంటే ప్రమోషన్స్ కోసం. కాబట్టి జూలైలోనే ఈ సినిమాని ఫినిష్ చేయాలని ఎదురు చూస్తున్నారు. ఇంతగా ఆలస్యం అయితే ప్రశాంత్ నీల్ అయితే చాలానే ఫీల్ అవుతున్నారట. అందుకే జూనియర్ ఎన్టీఆర్తో ఈ సినిమా తర్వాత మరి ఖచ్చితంగా ఆయన సినిమా చేసే ఉద్దేశం అయితే లేదని ఆయన ఫీల్ అవుతున్నట్టుగా సమాచారం. అంతేకాదు, జూనియర్ ఎన్టీఆర్తో సినిమా చేయాలి అంటే మరి చాలా కాలం ఎదురు చూడాల్సిన పరిస్థితి. ఇప్పటికే ఎన్టీఆర్ స్థాయి పెరిగిపోయిన నేపథ్యంలో ఎన్టీఆర్తో ఒక ప్రాజెక్ట్ అంటే సంవత్సర కాలం పాటు ఉండాల్సిందే అంటూ ప్రశాంత్ నీల్ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ పట్ల ఎంతో ఎక్సైటెడ్గా ఎదురు చూస్తున్నారట. ఇదంతా కొరటాల శివ వల్లే వచ్చిందని మరి అభిమానులు కూడా తిట్టుకుంటున్నారు. దేవరా సినిమాకి సంబంధించి ప్రాజెక్ట్ ఎలా బయటకు అప్డేట్ వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే వచ్చిన ఫియర్ సాంగ్ పై రెస్పాన్స్ కూడా భారీ రీతిలో ఉండడం, మరి అనిరుద్ ఇచ్చిన మ్యూజిక్కి మరి నిజంగా సినిమా థియేటర్లో గూస్ బంప్స్ రావాల్సిందే అంటూ చెప్తున్నారు. దీంతో ప్రశాంత్ నీల్ కూడా ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ఆ రేంజ్లో మన ఎన్టీఆర్ని చూపించడానికి ఇప్పటికే ఎన్టీఆర్ థర్టీ వన్ అని పోస్టర్ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే.